మా ఫ్యామిలీ ఇబ్బంది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కామారెడ్డి జిల్లా పట్టణంలో ఈరోజు జిల్లా అధ్యక్షులు మామిళ్ళ అంజన్న గారు అమెరికాలో ఉన్నారు. మరి వారి ఆదేశానుసారము ఈరోజు రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ నీలం నరసింహన్న గారు మరియు జనరల్ సెక్రటరీ అంజన్న గారు, మహిళా అధ్యక్షురాలు బాజా లలిత గారు, మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన సిద్ధరాములు రైతు సంఘం అధ్యక్షులు సుంకరి లింగం అన్న ఎంపీటీసీ, మరి బండి ప్రవీణ్ తమ్ముడు యూత్, మరి రామారెడ్డి నియోజకవర్గం కొమ్మిరెడ్డి నారాయణ, బంగారు నారాయణ, ఎందుకంటే అందరికి పుస్తమంటలు బంగారం అంతా బాగిస్తాడు, నేను ముద్దుగా బంగారు నారాయణ పిలుచుకుంటాను. మరి వారు శ్రీకాంత్ రామారెడ్డి అధ్యక్షులు, పెంటయ్య పటేల్ మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, కాసర్ల శ్రీనివాస్ కౌన్సిలర్ పదకొండవ ward, Kasarla Ravinder market committee director, V Venkata Narasimhulu Bhiknoor అధ్యక్షులు, మామిళ్ళ లింగం జిల్లా సెక్రటరీ, మరి ఇంకా బీబీపేట్ సూలూరి శేఖర్ మండలాధ్యక్షులు, మరి తాడ్వాయి మండలం గంగారెడ్డి పటేల్ మండలాధ్యక్షులు. మరి కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన state organise secretary Akula Balakrishna Patel, greater Hyderabad youth president Desetti Shiva Patel, ఇంకా పేర్లు ఎవరైనా రాకుండా కూడా క్షమించాలి. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఐదు కామారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు మండలాలు నాలుగు నియోజకవర్గాల్లో ఈరోజు మున్నూరు కాపు చైతన్య యాత్ర పోస్టర్ ఆవిష్కరణ మండలాధ్యక్షులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పట్టణంలో మా జిల్లా కమిటీ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆరు నెలల ముందే దాదాపుగా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో తెలియదు, స్థానిక ఎలక్షన్లు, మరి దాని ముందే మున్నూరు కాపులు స్థానిక ఎన్నికల్లో గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి Z P T C, M P T C, councillor, corporator, sarpanch, ward member స్థాయిలో ఎక్కువ సంఖ్యలో గెలిచే విధంగా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఇదొక ప్రోగ్రాం తీసుకున్నాను. మరి దీనిలో ఇప్పటి వరకు సుమారు నాలుగు జిల్లాలు దాదాపుగా యాభై అరవై మండలాలు అయినాయి. మరి మరి ఈరోజు కామారెడ్డి జిల్లాలో మరి అంజన్న గారు అమెరికాలో ఉండడం వల్ల మరి ఇంకా లేట్ అవుతుందని చెప్పగానే ఇక్కడ జిల్లా కమిటీ సభ్యులు నరసింహన్న గారు, అంజన్న గారు, మరి లలిత గారు, ఇంకా రామలన్న గారు, చాలామంది సభ్యులందరూ కూర్చొని అన్నం వస్తా అంటున్నాడు. మరి నిన్నటిదాకా బెంగళూరులో ఉన్నాడు, మరి రాత్రి పన్నెండు గంటలకు వచ్చి పదింటికి వస్తా అంటాడు. మరి వస్తాడా లేదా అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఒక అర్ధగంట లేట్ అయినా కూడా రా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం నా ప్రయత్నం చేస్తున్నాము. మరి ఏదైతే మీరందరూ కూడా ఒక్కొక్కరు మాట్లాడేది నేను ప్రతి ఒక్కటిది కూడా విన్నాను. మనందరం కూడా ఒకరిని సర్పంచ్ కావాలనుకున్నా మూడు సార్లు మన వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి అవకాశం ఇచ్చినా అని శ్రీకాంత్ పటేల్ వారు చెప్పడము, మరి ఇంకా వారు కూడా ఇప్పుడు బరిలో ఉన్నా మరి ఈరోజు ప్రవీణ్ యూత్ అబ్బాయి మరి బండి ప్రవీణ్ కుమార్ అడగగానే నేను మీ ఆధ్వర్యంలోనే విత్డ్రా అవుతున్నా అని చెప్పడం నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా ఈ స్థానిక ఎన్నికల మీద నేను మాట్లాడతాను. ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం పెట్టాలి అంటే మనకి ఈరోజు రాజకీయంలో అసెంబ్లీలో మనం తొమ్మిది మంది ఉన్నా ఈరోజు మూడో స్థానం ముగ్గురం అయిపోయినాం. మరి ఇద్దరు ఎంపీలే ఉన్నారు ఈరోజు. ఈరోజు ఎక్కడున్నాము? అరవై లక్షల మంది డెబ్బై లక్షలు ఉన్న జనాభాలో మున్నూరు కాపులు కాపులు ఉన్న జనాభాలో ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు. మరి మనకు ఎవరు ఇద్దరు ఎంపీలు, మనకి మినిస్టర్ కూడా ఇవ్వలే. మరి అక్కడ కొండ సురేఖ గారికి వారికి ఇచ్చినారు, మీ పద్మశాలి కోటలోనే మినిస్టర్ ఇచ్చినాడు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి మనకేముంది, ఒక ప్రభుత్వ వైపు ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ఇచ్చినారు. సరే, ఎందుకంటే రాజకీయంగా ఎవరైతే రాజకీయంగా ఒక ముఖ్యమంత్రి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ నలభై మూడు మందికి రెడ్డిలకు ఎమ్మెల్యేలు ఇచ్చుకున్నాడు, వాళ్ళు గెలిచినారు. ఈరోజు వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనం గత పది సంవత్సరాల క్రితం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మనకు మన కమ్యూనిటీ డెవలప్మెంట్ కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదు వేల కోట్లు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చినారు. తర్వాత జగన్ గారు రెండు వేల కోట్లు ఇచ్చిండు ప్రతిరోజు మొన్న కాపులకు అక్కడ. మరి ప్రతి ఇయర్ కూడా మరి మనము కూడా నేను సామాజిక స్పృహ రైతు బిడ్డను ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఒక నిత్యాన సత్రం కట్టిన, ఈరోజు మరి ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా రెండు దశాబ్దాల్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక మున్నూరు కాపు ఇంటి వాకిట్లో ఉంటాను, మున్నూరు కాపు ఒక గ్రామ సంఘంలో ఉంటాను, ఒక జిల్లా సంఘం వెళ్తుంటాను, ప్రతి మీటింగ్ తిరుగుతుంటాను. మరి ఈరోజు మనకు కావాల్సింది ఏముంది? ఈరోజు మనము ఇంతకుముందు కన్నారు, మనం ఎంత మనం ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కూడా గ్రామంలో మనము పని చేసి మన వాళ్ళని చైతన్యం తీసుకొచ్చి రేపు పొద్దున ఎవరెవరు సర్పంచ్ నిలుచుంటారు, వార్డు మెంబర్ నిలుచుంటారు, కౌన్సిలర్గా ఎవరిని మనము పోటీ చేయించాలి, ఎవరిని పెట్టాలి. మరి ఇద్దరు ముగ్గురు మన వాళ్ళు వచ్చి, ఇంతకుముందు ప్రవీణ్ చెప్పినాడు ఏమని, మనమే ముగ్గురు నలుగురం వచ్చి ఆ మన సర్పంచ్గా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఆర్థికంగా వెనుకబడిపోయే పరిస్థితి రాకుండా ప్రతి ఒక్క గ్రామ సంఘం, ప్రతి ఒక్క మండల సంఘము, ప్రతి ఒక్క మన జిల్లా కామారెడ్డి జిల్లా సంఘము వీళ్ళందరూ కూడా ఏం చేయాలి, ఈ టైం లోపలనే ప్రతి గ్రామంలో ఎవరెవరిని సర్పంచ్ నిలుస్తున్న పెట్టాలి, ఎవరెవరు ఎన్ని వార్డులు వస్తాయి ఆ వార్డు మెంబర్ నిలుస్తున్న పెట్టాలనేది ఆ గ్రామ అధ్యక్షుడు వీళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకొని ఒక లిస్ట్ అవుట్ చేసుకొని మన వాళ్ళని జిల్లా కమిటీని పిలుచుకొని మన వాళ్ళు ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉన్న దగ్గర వాళ్ళని ఒప్పించేసి ఒక్కరికి రెడీ పెట్టుకోవాలా. యుద్ధం జరిగేటప్పుడే కత్తి డాలు దొరకదు అక్కడ. మనం ఇప్పుడు కత్తి డాలు పెట్టుకొని రెడీ ఉండాలా మన మున్నూరు కాపులు అందరూ. ఎందుకంటే మరి లేదంటే ఆ టైంలో సర్పంచ్ పోటీ చేస్తానా పోటీ చేయనా, వార్డు మెంబర్ పోటీ చేస్తానా చేయనా, జడ్పీటీసీ పోటీ చేస్తానా చేయనా. మరి అలా అనుకుంటే ఉంటే పుణ్యకాలం అంతా గడిచిపోతుంది, ఎవరెవరు ఒకరు సార్ తన్నుకొని పోతారు. తర్వాత ఈసారి కూడా స్థానిక ఎన్నికల్లో మనం బలం కాకపోతే వచ్చేసరికి మూడు నాలుగు ఎమ్మెల్యేలు కూడా గెలవం, ఈ రెండు ఎంపీలు కూడా గెలవము. గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నాను, నేను పదిహేను సంవత్సరాల నుంచి ఆల్ ఇండియా కాపు సంఘంగా దానిలో పనిచేస్తున్నా. బెంగళూరు, కర్ణాటక పది రాష్ట్రాలు ఈరోజు నేను దాదాపు వెళ్ళొస్తుంటాను. ప్రతి దగ్గర కూడా ఇదే విషయం చెప్తా. నేను చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోలేదు. బెంగళూరులో ఒకడే ఎమ్మెల్యే దిక్కు అయిపోయిండు, ఒకడే ఎంపీ దిక్కు అయిపోయిండు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే గెలిచిండు, బీజేపీ నుంచి ఒక ఎంపీ గెలిచిండు. బీజేపీ నుంచి పీసీ మోహన్, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రదీప్ ఈశ్వర్, ప్రవీణ్ లాగానే ఉంటాడు, సేమ్ అదే ఏజ్. అంటే ప్రవీణ్ ఒకసారి అవకాశం వచ్చినప్పుడు గెలవలే, పూర్వానికి ఇస్తే అయిపోతున్నారు, ఆ పూర్వానికి గెలిచిండు, వాడే మన దిక్కు అయిపోయాడు. అంటే పరిస్థితి మనం ఎక్కడున్నా చూడండి. ఈరోజైతే ఈరోజు మన మన అబ్బాయి ఒక యువకుడు గెలిపించుకున్నాడు అంటే ఆ మన వాళ్ళు అక్కడ ఎక్కువ ఉన్నారు, చిక్కబల్లాపూర్ అక్కడ దానిలో బాగేపల్లిలో. నేను ఎందుకంటే ప్రతి దానిలో కూడా నేను వెళ్తుంటాను కాబట్టి కర్ణాటక పరిస్థితి మనకి తెలంగాణకు రావద్దు. ఇంతకుముందుకు నేను చెప్పినాను ఏమని, ప్రవీణ్ చెప్పిండు, పవన్ కళ్యాణ్ గారు మూడు సార్లు ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిండు, మళ్ళీ ఒక్కసారి పోటీ చేసిండు. అప్పుడు ఏమైంది, తెలుగుదేశం పార్టీ అందరికి అగనిస్ట్గా పోటీ చేసిండు, ఒకటే ఎమ్మెల్యే గెలిచిండు. తర్వాత ఓపిక పట్టుకొని కూడా ప్రజాక్షేత్రంలో నాలాగా తిరిగినాడు. ఈరోజు ఇరవై ఒక్క సీటు తీసుకున్నాడు, ఇరవై ఒక్క సీట్లు గెలిపించాడు, రెండు పార్లమెంటు గెలిపించిండు. మరి ఈరోజు భారతదేశంలోనే కాపులు రెండో స్థానంకు తీసుకెళ్ళినది క్రెడిట్ ఎవరికి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది ఈరోజైతే. ఎందుకంటే మనం ఓపిక కొద్దీ ఈరోజు మన ప్రతిదీ కూడా గ్రౌండ్ స్థాయిలో, గ్రామ స్థాయిలో మనం బలంగా రేపు రాబోయే స్థానికల్లో మనము ఎక్కువ మంది గెలిచినట్టయితే వచ్చేసరికి సీట్లు ఎక్కువ తీసుకోవచ్చు. అరే వీళ్ళు ఎంతమంది సర్పంచులు ఉన్నారు ఈ నియోజకవర్గంలో, ఎల్లారెడ్డిలో, రామారెడ్డిలో, మన జుక్కల్లో, జుక్కల్ అంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉంది, కామారెడ్డి ఉంది. అరే దీనిలో కూడా మున్నూరు కాపులకు ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి అని ప్రతి ఒక్క పార్టీ ప్రతి ఒక్క దగ్గర బీజేపీ ఒక్కడికి ఇవ్వచ్చు, బీఆర్ఎస్ ఒక్కడికి ఇవ్వచ్చు, కాంగ్రెస్ ఒక్కడికి ఇస్తే రేపు పొద్దున మూడు నాలుగు మన కామారెడ్డిలో గెలిచినాం అంటే అసెంబ్లీలో మన సంఖ్య ఎంత ఉంటుంది? దానికోసం మనం ఎందుకు ప్రయత్నం చేయొద్దు? ఆ ప్రయత్నమే ఈరోజు రెండు దశాబ్దాల పోరాటంలో ఈరోజు ముందుగానే స్థానిక ఎన్నికల్లో ఈరోజు ఒక బ్యానర్, ఒక పోస్టర్స్ ప్రతి ఒక్క ఈరోజు మండలాధ్యక్షులు అందరినీ పిలిచినాము. ఎందుకంటే మండలాధ్యక్షులు వచ్చినప్పుడు ఇక్కడ అందరూ నేను మాట్లాడింది వింటారు. ఆ గ్రామంలో దేవన్న మనకి ఇలా చెప్పినాడు, రేపటి నుంచి మనం దేవన్న మన మండలానికి వచ్చే వరకు గ్రామ కమిటీ సభ్యులందరినీ మనం తీసుకువచ్చేసుకొని అందరితో మాట్లాడించుకొని రేపు మనందరం కూడా ఆ యుద్ధానికి సర్పంచ్కి వార్డు మెంబర్లు రెడీ ఉండాలనేది ప్రతి ఒక్కరు నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మున్నూరు కాపు కార్పొరేషన్ పది సంవత్సరాలు కొట్లాడి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనకు ఈరోజు అప్పుడు ఆరు నెలల ముందే దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడినారు. దాని ప్రకారంగా మేనిఫెస్టోలో పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ మన మా వేములవాడ ఎమ్మెల్యే are Srinivas గారు, వారందరి కృషితోనే ఈరోజు కార్పొరేషన్ అనేది వచ్చింది. కాబట్టి దానిలో ఫండ్స్ మరి కమిటీ ఇవ్వమని అన్నాము, వాళ్ళు ఇస్తారని ఆశిస్తున్నాము. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రెండు ఎకరాల భూమి, ఓ ఐదు కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ భవన నిర్మాణం, కమ్యూనిటీ భవన నిర్మాణము, కోకాపేటలో ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వన్నాము. మన కార్పొరేషన్ ఫండ్ పోయిన గవర్నమెంట్లో ఐదు వేల కోట్లు అడిగినాము. ఇప్పుడు బడ్జెట్ లేదు కాబట్టి రెండు వేల కోట్ల రూపాయలు మనకి ఇచ్చినట్టయితే మహిళా సాధికారత, యువకులు, పిల్లలు చదువుకోవడము, ప్రతి దగ్గర బిల్డింగ్స్, ప్రతి దగ్గర పనిముట్లు రైతులకు, ప్రతి దగ్గర కూడా ఎవరైతే నిరుద్యోగంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు బిజినెస్ పెట్టుకోవడానికి జనరల్ స్టోర్ కానీ మెడికల్ స్టోర్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి ముప్పై మూడు జిల్లాల్లో సమానంగా ఇవ్వడం కోసం నా ప్రయత్నం అనేది తెలియజేస్తూ చేస్తున్నాను. కాబట్టి మీరు ఈరోజు ముఖ్యంగా ముప్పై మూడు జిల్లాల్లో ఒక తీర్మానం చేస్తున్నాం ఇక్కడ ఈరోజు ఏమని, ప్రతి నియోజకవర్గంలో ఐదుగురు సమ ఐదుగురు సభ్యులను మీరు రాజకీయ శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకోవడం కోసం అక్కడ ప్రతి దగ్గర కూడా నియోజకవర్గం కోఆర్డినేటర్ ఉంటాడు. ఆ కోఆర్డినేటర్ ఒకరు ఐదుగురు సభ్యులను ఏర్పాటు చేసుకుని ఆరుగురు ద్వారా ఆ నియోజకవర్గంలో ఈ రోజు నుండి కమిటీలు ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కూడా మీరు ఆ ప్రతిరోజు గంట నిమిషం కూడా ప్రతి గ్రామంలో మున్నూరు కాపు సర్పంచులు ఎవరు గెలిపించుకుందాము, ఎవరు వార్డు మెంబర్లు పెడదామనే లిస్టు తయారు చేసి నాకు అందజేయాల్సిందని జిల్లా కమిటీకి ఈరోజు మండల అధ్యక్షులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా నరసింహన్న గారు, మన లలిత గారు, మరి అంజన్న గారు ఇంకా సిద్ధరాములు గారు, మీరైతే ఒక పోస్ట్లో ఉన్నారు, ప్రవీణ్, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు మీరు ఈ కమిటీని ఐదుగురు సభ్యులు నియోజకవర్గానికి ఏర్పాటు చేసుకోండి. మీ నియోజకవర్గంలో కోఆర్డినేటర్ పేర్లు కూడా నాకు ఇరవై నాలుగు పేర్లు పంపించాలా. మీ ఇరవై నాలుగు మందితో నేను కోఆర్డినేట్ చేస్తాను. మళ్ళీ మీరు తొందరలో నాకు ఆ లిస్టు కూడా ప్రతి గ్రామంలో ఎవరెవరు పోటీ చేస్తున్నారు, వార్డు మెంబర్లు ఎవరు అనేది, జడ్పీటీసీ ఎంపీటీసీ ఎవరు ఉన్నారు అనేది కూడా లిస్టు తయారు చేసేయాలి. ప్రతిరోజు కూడా మీరు ప్రతి గ్రామంలో మండలంలో ఎవరైతే ఇంటి దగ్గర కుల సభ్యుడి ఇంటి దగ్గర లేకపోతే ఒక చెట్ల చెట్ల కింద ఒక బావి దగ్గర నాలుగు పది కుర్చీలు వేసుకొని పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని మనం ఎవరైతే నిలబెడదాం ఏం కదా అని చెప్పేసి అని కూడా మీరు ప్లాన్ చేయండి. మరి ఈరోజు నాకు నరసింహన్న గారు చెప్పినట్టు ఐదు ఐదు రోజులు మీకు కాన్సెంట్ మీకు ఇస్తాను. అంజన్న గారు వచ్చిన తర్వాత ఎప్పుడు వస్తారు అంజన్న? జూలై ఇరు ఇరవై ఐదు అంటే ఈ లోపల దబ్బనల్ల నాకు టైం ఇట్లా ఉన్నట్టయితే లేట్ అవుతుంది అనుకున్నట్టయితే ఒక ఐదు రోజులు నేను ఇస్తాను. అంజన్న గారు కూడా తెలియజేస్తాను. మీరు మండలాధ్యక్షులు అక్కడ మీరు ఒకటే మీరు చేసేది, మీ నేను వచ్చిన టైం లోపల అక్కడ మీ దగ్గర ఉంటాను. అక్కడ ఆ టైం లోపల గంట సేపే ఒక మీటింగు మీరు అక్కడ నేను ఆ మండల హెడ్ క్వార్టర్లో ఆ ప్రతి గ్రామ అధ్యక్షుడు కమిటీ సభ్యులందరూ కూడా మీరు అక్కడ వచ్చే విధంగా మీరు కృషి చేసుకోండి. ఖచ్చితంగా కనీసం ఒక గ్రామ సంఘానికి ఒక నలుగురు ఐదుగురు అన్నా కూడా ఆ మండల కమిటీలో నేను వచ్చినప్పుడు మాత్రం హాజరైతే కొద్దిగా మీకు రేపు పొద్దున నేను పెట్టిన ఈ యాత్రకు మనము మనకు ముందుకు ఫలిస్తుందని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి జిల్లా కామారెడ్డి జిల్లా కమిటీ సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు.